అధికార ప్రతినిధి, వైసీపీ అధికార ప్రతినిధి శ్యామల మాట్లాడుతూ ఉన్నారు. ఈ రోజున ఎప్పుడెప్పుడు ఎలక్షన్స్ వస్తాయా, జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు గెలిపిద్దామా అని చెప్పి ప్రజలందరూ వెయిట్ చేస్తూ ఉన్నారు. ఈ ఎన్డీఏ కూటమి పరిపాలన ప్రజలందరికీ నచ్చట్లేదు అని చెప్పి ఆవిడ మాట్లాడుతున్నారు. అసలు ఆ వ్యాఖ్యలు ఎలా చూడొచ్చు అంటారు?
ఎప్పుడెప్పుడు జగన్ పరిపాలన వస్తుందని ప్రజలు ఎదురు చూస్తున్నారా? శ్యామలా గారికి చెప్పారా ఏంటి ప్రజలందరూ వచ్చి, రాష్ట్ర ప్రజలందరూ వచ్చి నీకు ఇచ్చి నీకు చెప్పారా అమ్మ? నీకేదో ఒక ఎంగిలి మెతుకులు విదిలిచ్చినట్టుగా ఒక అధికార ప్రతినిధి ఏదో పదవి అది పార్టీ తరపున నీకు ఇచ్చారని చెప్పేసి నువ్వు ఈ రోజున ఓ ఊర కుక్కలాగా మొరగటం వల్ల ఉపయోగం ఏం లేదు శ్యామలా గారు. ఎందుకంటే ఎలక్షన్లు జరిగి సంవత్సరం దాటిపోయింది, సుపరిపాలన జరుగుతుంది ఈ రోజున రాష్ట్రంలో, అభివృద్ధి పదంలో కానీ అలాగే సంక్షేమం పదంలో కానీ. ఏదైతే రాజధాని అమరావతి మూతపడిన రాజధానిని మళ్ళీ ఈరోజు మేల్కొల్పి ప్రధానమంత్రి గారి చేత మళ్ళీ పునః ప్రతిష్ట ప్రతిష్ట చేయించి ఈ రోజున అభివృద్ధిలో రాష్ట్రం ముందుకెళ్తుంటే ఏదైతే మేనిఫెస్టోలో చెప్పిన హామీలు అవన్నీ ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ మనం చూసాం. మనం ఆగస్టు పదిహేనో తారీఖున స్త్రీశక్తి పేరుతో ఉచిత బస్సు, ఐదు రకాల బస్సుల్లో ఉచిత ప్రయాణం కల్పించారు. ఇట్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటి పథకం అమలు చేసుకుంటూ ప్రజల్ని ఫైనాన్షియల్గా ముందుకు వెళ్తూ అలా ఒకవైపు సంక్షేమం, ఒకవైపు అభివృద్ధి, రెండు సమగాడిన నిలబెట్టుకుంటూ ముఖ్యమంత్రి వర్యులు అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు నడుస్తుంటే ఈ రోజున ఈమె తగుదునమ్మా అనుకుంటూ మీడియా ముందుకు వచ్చి వీళ్ళకి ఏదో ఒక టాపిక్ కావాలి. ఎందుకంటే ఆ మీడియా అధికారంలో ఉన్నప్పుడు వీళ్ళెవ్వరూ కూడా ఆ రోజున మీడియా ముందుకు రాలేదు, ఏ ప్రెస్ మీట్లు పెట్టలేదు, ఎవరైనా సరే వాళ్ళ వాళ్ళ శాఖ పరంగా ఒక్క మాట కూడా మాట్లాడలేదు రాష్ట్ర అభివృద్ధి గురించి. కానీ ఈ రోజు మాత్రం సంవత్సరం కూడా అయిందో లేదో వీళ్ళ అధికారం పోయి తహతహలాడిపోతున్నారు, వెంపర్లాడుతున్నారు. అంటే వీళ్ళ ఉద్దేశం ఓన్లీ అధికారం, అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఎలాగా ప్రజల డబ్బును దోచుకుని దాచుకోవాలి అంతే తప్ప ఈ వైసీపీ అండ్ బ్యాచ్కి ఇంకా వేరే పని అయితే లేదు. అందువల్ల వీళ్ళ వ్యాఖ్యల్ని మనం పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే ప్రజలు మిమ్మల్ని కనుక అంతగా కోరుకొని ఉంటే నూట యాభై ఒక్క స్థానాలు ఇచ్చిన వాళ్ళని మీరు నిలబెట్టుకోగలిగారా? నూట యాభై ఒకటి నుంచి పదకొండు స్థానాలకి ఈడ్చి తన్నారు మిమ్మల్ని. అంటే మీకు సిగ్గు తెచ్చుకొని మీరు ఇప్పటికైనా ప్రజల్లో ఉండాలి, ప్రెస్ ముందు కాదు, మీరు ప్రజల్లో ఉండాలి. ప్రజలకి మేమేం చేయలేకపోయాము, ఈ రోజున ప్రభుత్వం ఏం చేస్తోంది, రేపే ఏదన్నా చేయగలిగితే మనం ఏం చేయగలం అనేది మీరు ఆలోచించి ప్రజల దగ్గరికి తిరగాలి. కానీ మీకు ఆ బుద్ధి ఆ సమయం లేదు. కానీ మీడియా ముందుకొచ్చి ఓ గొప్పలు చెప్పుకోవటం, జగన్మోహన్ రెడ్డి గారిని కోరుకుంటున్నారు. ఎవరు చెప్పారు శ్యామలా గారికి? రాష్ట్ర ప్రజలందరూ ఏమన్నా వెళ్ళి ఆమె దగ్గర మొరపెట్టుకున్నారా? ఆమె ఏమన్నా సీనియర్ లీడరా? పోనీ ఏమన్నా మంచి చేసిందా ఆమె రాజకీయాల్లోకి వచ్చి ప్రజలకి ఏమన్నా? కొంచెం మనం మాట్లాడే ముందు మన స్థాయి ఏంటి, మన స్తోమత ఏంటి అనేది ఆలోచించుకొని మాట్లాడాలి శ్యామ గారు, శ్యామలా గారు మీరు ఆ విషయం గుర్తుంచుకోవాలి.
అంటే ప్రజలందరూ జగన్ మళ్ళీ కోరుకుంటున్నారంట కదా, అసలు ఏ విధంగా కోరుకుంటున్నారంటారు జగన్ని?
కోరుకుంటూ ఉండొచ్చు, ఎందుకంటే ఏదైతే నవరత్నాలు పేరుతో వచ్చేసి నవరంధ్రాల ద్వారా ఏ రాష్ట్రానికి తూట్లు పొడిచేసి మద్యం మద్య నిషేధం అన్నారు. ఆ రోజున జరిగిందా? జరగలేదు. ఎలా కోరుకుంటారు మిమ్మల్ని? ఒక్క విషయం కాదండి, ఇలాగే నవరత్న నవరత్నాలని పేరు పెట్టేసి ఇది చేసి లక్షల కోట్లు అప్పులు తెచ్చేసి వాళ్ళు వాళ్ళ సొంత ఖాతాల్లో, సొంత జేబుల్లో, సొంత నిధులకి దారి మళ్లించుకొని, అలాగే డిజిటల్ వ్యవస్థ కాకుండా ఏ ఏ మద్యం షాప్లో కూడా ఒక చోట కూడా డిజిటల్ వ్యవస్థ లేదు, ఓన్లీ క్యాష్ పేమెంట్ ఓన్లీ. అని మరి ఆ డబ్బులన్నీ ఎక్కడికి వెళ్ళిపోయినట్లు? ఇలా ఈ విధంగా చెప్పుకుంటా పోతే ఒక విషయం కాదు, నాడు నేడు అని చెప్పి స్కూల్లో స్కూల్స్లో పెట్టేసి ఏదో తూతూ మంత్రంగా చేసేసి ఏ రోజు కూడా ఐదు సంవత్సరాల్లో తట్టెడు మట్టి ఎక్కడ కూడా రోడ్ల దగ్గర వేసింది లేకుండా ఎంతమంది యాక్సిడెంట్ అయ్యి ప్రాణాలు కోల్పోయారు. ఏదన్నా అంబులెన్సులు రావాలన్నా మారుమూల గ్రామాలకి ఏదన్నా అత్యవసరం వచ్చినా కానీ, లేదా పిల్లలు స్కూల్కి వెళ్ళాలన్నా కానీ ఎంత అవస్థలు పడ్డారో గత ఐదు సంవత్సరాల్లో చూస్తూనే ఉన్నాం మనం. చూసి చూసి ప్రజలు విసిగి వేసారిపోయి ఈ రోజున కూటమి ప్రభుత్వానికి జేకొట్టడం జరిగింది. వాళ్ళు అనుకున్నది ఏదైతే ఉందో అదే దిశలో అదే పాటలో కూటమి ప్రభుత్వం ఈ రోజున ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, అలాగే ఉప ముఖ్యమంత్రి ఏదైతే ఆయన ఇష్టానుసారం ఆయనకి నచ్చి పంచాయతీ శాఖ పంచాయతీరాజ్ శాఖ ఎలా అయితే తీసుకున్నారో అదే విధంగా మాటకి కట్టుబడి ఈ రోజున మాలుమున్న ప్రాంతాల్లోకి సైతం వెళ్ళి ఈ రోజున మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా గ్రామాలకి రోడ్లు వేస్తున్నారో మనం చూస్తూ ఉన్నాం.
అంటే మేడం, నిన్న జరిగిన అంటే గత రోజుల నుంచి వానలు పడతా ఉంటే అమరావతి కూడా మునిగిపోయిందని చెప్పి ఫేక్ ప్రచారాలు చేస్తున్నారు వైసీపీ సోషల్ మీడియా కానీ ఇటు సాక్షి మీడియా కానీ. దానికి టీడీపీ వాళ్ళు కేసు పెడతా ఉంటే మేము నిజం నిజం చూపిస్తుంటే మీరు ఎందుకు మా మీద తప్పుడు కేసులు పెడుతున్నారు అని చెప్పి వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు. అసలు వాస్తవ పరిస్థితి ఏంటి మేడం? నిజంగా మునిగిపోయిందా లేక వైసీపీ వాళ్ళు కావాలనే ఫేక్ ప్రచారం చేస్తున్నారు అనుకోవచ్చా?
ఏమండి, వరద వచ్చినప్పుడు ఎక్కడైనా నీరు చేరటం సహజం. వరదని కాదు, ఇప్పుడు వర్షాలు ఉన్నాయి, ఎంత మెరక ప్రాంతాల్లోనైనా సరే ఎక్కడ రాలేదు పొలాల్లోకి నీళ్లు? నీళ్ళు ఎక్కడైనా వస్తాయి కదా సహజంగా. ఇప్పుడు అవి కూడా మనం ఏం తీసుకున్నది ఎక్కడో మీరు వెళ్ళి పర్వత ప్రాంతాల్లో తీసుకోలేదు. అది ఏది మన రాజధాని భూములు కూడా పంట భూములే కదా, అవన్నీ మూడు రకాల పంటలు పండే భూములు. ఇప్పుడు కొంచెం వర్షపాతం పెరిగినప్పుడు సహజంగా నీరు ఉంటుంది, కొంచెం ఉంటుంది, తర్వాత ఆటోమేటిక్గా సర్దుకుంటుంది. మనం ఉండే ఇళ్ళ దగ్గర లేవా? ఎక్కడ లేవు? వరద వేరు, వర్షపాతం వేరు కదా. వర్షం వచ్చినప్పుడు పై పైన ప్రాంతాల్లో వర్ష వర్షం వచ్చినప్పుడు వరదలు వస్తాయి. కృష్ణానదికి బ్యారేజ్ అక్కడ అడ్డుకట్ట ఉంది కాబట్టి కొంచెం అక్కడ ఇదవుతుంది. దాన్ని తీసుకొచ్చి అప్పుడు ఆ రోజున మీరు అలాగే ఫేక్ ప్రచారాలు చేశారు. గత ఐదు సంవత్సరాల్లో మీరు అధికారంలో ఉన్నప్పుడు కొంతకాలం శ్మశానం అన్నారు, కొంతకాలం ఎడారన్నారు, కొంతకాలం మునిగిపోయింది ఇది వరదలు వచ్చాయని అన్నారు, అన్ని రకాలు మాట్లాడారు. మీ అధికారం అయిపోయింది, వెళ్ళిపోయింది. మళ్ళీ ఈ రోజున మా అధికారం వచ్చింది, ప్రజలు కోరుకున్న అధికారం ప్రభుత్వం వచ్చింది, రాజధాని ప్రజలు నిశ్చింతంగా గుండెల మీద చేసుకొని పడుకుంటున్నారు. ఈ రోజున మళ్ళీ ఎందుకు మీకు ఈ మాటలన్నీ? అలా మాట్లాడినందుకే కదా మిమ్మల్ని ప్రజ ప్రజల అధికారం ఊడగొట్టి ఇంట్లో ఖాళీగా కూర్చోబెట్టింది. ఇంకా ఇప్పటికీ కూడా మీరు బుద్ధి తెచ్చుకోకుండా ఇలాంటి వాగుడు వాగపోతే ఇక నెక్స్ట్ ఆ పదకొండుకు కూడా ఆశలు ఉండవు, సున్నాకి వెళ్ళిపోతారు.
ఆఖరికి మీ జగన్మోహన్ రెడ్డి గారు మీ అధ్యక్షులు కూడా గెలుస్తారో లేదో కూడా తెలియని పరిస్థితి. మరీ అంత దిగజారి మాట్లాడకండి, మీ ఉనికిని కొంచెమన్నా కాపాడుకుంటే మంచిదని చెప్పేసి కూటమి ప్రభుత్వం తరపున నేను తెలియజేస్తున్నాను.
అంటే మేడం, ప్రజలు గత ఐదు పాలన గత ఐదేళ్ల పాలన నచ్చక ప్రజలందరూ చీకొట్టి పదకొండు సీట్లు ఇచ్చి పక్కన కూర్చోబెట్టారు. ఈ రోజున అసలు అయినా సరే తగ్గకుండా ప్రజలాదరణ పొందకుండా మొన్న చూసుకుంటే అంబటి రాంబాబు కానీ, మొన్న రీసెంట్గా చూసుకుంటే కేతిరెడ్డి కూడా వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. ఈ రోజున అమరావతి కూడా రెండు మూడు సంవత్సరాల్లో గోదావరిలో నీళ్లు పొంగుతాయి, దానిలో పులస చేపలు కూడా పట్టుకోవచ్చు అని చెప్పి ఆయన వ్యాఖ్యలు చేశారు. ఏంటి అసలు ఏం చెప్తారు దాని గురించి?
అదేనండి నేను ఇప్పుడు చెప్పింది. ఆల్రెడీ వాళ్ళకి అధికారం ఉన్నప్పుడు ఇష్టం వచ్చినట్టు నోర్లు వాగినాయి, ఎలా పడితే అలా మాట్లాడారు.
అవును
అది మనకు తెలిసిన విషయమే కదా. ఎడారి అన్నారు, శ్మశానం అన్నారు కొన్ని రోజులు. మరి ఆ శ్మశానంలోనే వెళ్ళి సచివాలయంలో వెళ్ళి పరిపాలన చేశారుగా, అన్నీ అంటే ఆధారుల్లోనే వెళ్ళారుగా.
అవును
మరి ఆ గత ఐదు సంవత్సరాల్లో ఎప్పుడు వరద రాలేదా? వర్షం పడలేదా? వీళ్ళు మునిగిపోయి పోవాలిగా ఈ పాటికి.
అవును.
మరి ఈ రోజు ఉండి నిలబడి మాట్లాడుతున్నారంటే ఆ రాజధానిలో వరద ఉన్నట్టా లేనట్టా? మనం వాస్తవ పరిస్థితిలోకి వద్దాం, ప్రజలను ఎవరు మోసం చేయలేరు. ఆ రోజున అలా నోటికొచ్చినట్టు వాగి రాజధాని ప్రజల ఆగ్రహానికి ఆవేశానికి గురయ్యి ఇప్పటికీ అధికారం ఊడగొట్టి ఇంట్లో కూర్చోబెట్టినా కూడా పనేమీ లేకుండా, కానీ వాళ్ళ నోళ్ళకి మూతలు పడట్లేదు అనమాట. ఇదే పద్ధతి కనుక కొనసాగితే రేపు ఆ పదకొండు కూడా ఉండవు, ఇంకా ఏ స్థానానికి వెళ్ళిపోతారో ఇక వాళ్ళే ఊహించుకోవాలి.
మరి ఎలా చూడొచ్చండి, గత ప్రభుత్వ హయాంలో ఒకలేమో లిక్కర్ స్కామ్ చేశారని వాళ్ళ నాయకులు అరెస్ట్ చేశారు. రోజా మీద కూడా ఆడుకుందాం ఆంధ్ర పేరుతో కూడా నూట పంతొమ్మిది కోట్లు స్కామ్ చేసిందని చెప్పి కూడా సిట్టు విచారణ చేస్తుంది. అసలు ఎలా చూడొచ్చు అంటారు?
ఏమండి, ఎప్పుడైనా సరే ఏ ప్రభుత్వం అయినా తప్పు జరిగినప్పుడు దానికి విచారణ జరుగుతుంది. తగు వ్యక్తికి ఎవరైతే బాధ్యులు ఉంటారో వాళ్ళకి శిక్ష పడటం కూడా జరుగుతుంది. కాకపోతే ఈ మధ్యలో కొంత డిలే అవటం సహజం. ఎందుకంటే ఒక్కసారిగా తప్పుడు ఏ అరెస్ట్ చేస్తే ఎట్లా ఉంటుందంటే ప్రజలకు కూడా ఏదీ లేకుండా కావాలని కక్షపూరితంగా అరెస్ట్ చేసినట్టు ఎవరికైనా భావన అనేది వస్తుంది, ఆ ప్రభుత్వం కానివ్వండి ఈ ప్రభుత్వం కానివ్వండి. కానీ తగిన సాక్ష్యాలతో సాక్ష్యాధారాలతో అక్కడ తప్పు జరిగింది అని చెప్పేసి ప్రూవ్ చేసినట్లయితే, ఆధారాలు చూపించి అరెస్ట్ చేసినప్పుడు దానికి ఎవరూ మాట్లాడలేరు. అలాంటి పరిస్థితి ఇప్పుడు ఉన్నది. ఏదో రెడ్ బుక్ అది ఇది అని చెప్పి పేర్లు రాసి ఇది చేశారని కాదు, ఖచ్చితంగా తప్పు చేసిన వాళ్ళకి మాత్రం ఈ గవర్నమెంట్లో ఖచ్చితంగా శిక్ష పడుతుంది. తగిన సాక్ష్యాధారాలతో ప్రూవ్ చేసిన తర్వాత మాత్రమే వాళ్ళకి శిక్ష శిక్ష పడుతుంది, శిక్షార్హులు వాళ్ళు. ఖచ్చితంగా ఇది మాత్రం ఈ ప్రభుత్వంలో జరుగుతుంది. ఎందుకంటే ఎవరు తప్పు చేసిన వాళ్ళని ఎవరిని కూడా విడిచిపెట్టడం జరగదు. కొన్ని రోజులు కాకపోతే ముందు వెనక జరుగుతుంది. ప్రతి ఒక్కళ్ళకి అన్యాయం చేసిన వాళ్ళకి ఏ ఏదైతే అరాచకంగా ఏదైతే వీళ్ళు ఏ వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు ఏవైతే తప్పులు చేశారో వాటికి బాధ్యత వహించవలసి తీరాల్సిందే.
అంటే వీళ్ళు వచ్చాక పరిపాలన మీద దృష్టి సారించట్లేదు, ప్రజల మీద ఏదైతే వైసీపీ నాయకుల మీద కక్ష సాధింపుగా అరెస్టులు చేపడుతున్నారని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు. అసలు ఏంటి మేడం పరిపాలన ఎలా ఉంది, పరిపాలన ఎలా చేస్తా ఉన్నారు ఈరోజు ఎన్డీఏ కూటమి?
వీళ్ళన్న మాట ప్రకారం కనుక పరిపాలన మీద దృష్టి పెట్టకుండా వీళ్ళ మీదే కనుక దృష్టి పెట్టినట్లయితే ఈ రోజున ఈ వైసీపీ అంటుకో ఏదైతే ఉందో వాళ్ళెవ్వరు కూడా ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా బయట ఉండే పరిస్థితి లేదు. ఈ పాటికి అందరూ లోపలికి వెళ్ళిపోయి అక్కడ కృష్ణారామ అనుకుంటే ఊచలు లెక్క పెట్టుకుంటా ఉండేవాళ్ళు. పరిపాలన మీద దృష్టి ఉంది కాబట్టే మొత్తం ఏదైతే మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలు సూపర్ సిక్స్ ఉన్నాయో వాటిని అమలు చేసుకుంటూ ఒక్కొక్కటి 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 ఈ రోజున చెప్తున్నాను నేను. ఫస్ట్ రాగానే వచ్చిన నెలలోనే పెన్షన్ కార్యక్రమం అమలు చేశారు. అది ఖచ్చితంగా ఏదైతే నాలుగు వేలు పెన్షన్ అన్నారో అది పెంచి ఇవ్వటం జరిగింది. ఆ మూడు నెలలు గత మూడు నెలల్లో కలిపి ఏడు వేల రూపాయలు ఫస్ట్ ఇచ్చేశారు. అలాగే గత నెలలో ఏదైతే ఆగస్టులో ఈ నెలలో జరిగిందో జూన్లోనే తల్లికి వందనం వేసేశారు. ఈ ఆగస్టు నెలలో అన్నదాత సుఖీభవ కూడా పడిపోయింది. ఇప్పుడు మొన్న ఆగస్టు పదిహేనుకి స్త్రీశక్తి కార్యక్రమం ఏదైతే మహిళకి ఉచిత ప్రయాణ హామీ కల్పించారో దాన్ని నెరవేర్చడం జరిగింది మొన్న. ఈ విధంగా ఇప్పటికీ సూపర్ సిక్స్లో నాలుగు అమలైపోయాయి, ఇంకా రెండే ఉన్నాయి. ఇప్పుడు ఆల్రెడీ గ్రామ సచివాలయాల్లో లాగిన్ అయిపోయారు. వర్క్ ఫ్రమ్ హోమ్ ఏదైతే ఉందో నిరుద్యోగ యువతకి దానికి కూడా సర్వే ఒకసారి అయిపోయింది, మళ్ళీ రెండే సర్వే నేమ్స్ వచ్చినాయి, దాని కంటిన్యూ సర్వే జరుగుతుంది. ఈ విధంగా కాక కాకుండా మిమ్మల్ని మాత్రమే అరెస్ట్ చేయాలి, కక్షపూరితంగా చేయాలి రాజకీయం అని అనుకున్నట్లయితే ప్రభుత్వ ప్రమాణ స్వీకారం జరిగిన రెండో రోజే మీరందరూ లోపలికి వెళ్ళిపోయేవాళ్ళు సర్దేసుకొని మూటలు కట్టుకొని. అందువల్ల మీకు ఆల్రెడీ తెలుస్తుంది, ప్రజలు గమనిస్తున్నారు అన్నీ. కక్షపూరితమైన మాత్రమే చేయాలని ప్రభుత్వం ఆలోచించట్లేదు. కానీ తప్పు చేసిన ఏ ఒక్కరిని కూడా వదిలిపెట్టదు. ప్రభుత్వం మీద దృష్టి సారిస్తూనే ప్రజల ప్రజల సంక్షేమాన్ని కోరుకుంటూనే రాష్ట్ర అభివృద్ధిని గాడిలో పెడుతూనే ఈ దుష్ట శక్తులను కూడా ఏరేసే పని చేస్తుంది ప్రభుత్వం.